Hello friends, good evening. అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? Welcome back to our channel Ohas kitchen and vlogs. నేను మీ సంతోషి. మేము చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకా ఈరోజు కూడా రోజులాగానే మరొక రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూసి బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఈరోజైతే రొటీన్ వ్లాగ్ అంటే మార్నింగ్ చూశారు కదా, ఇంకా వాడైతే దండం పెట్టేసుకుంటున్నాడు. మా వారు దీపారాధన చేసి వెళ్ళారు. తర్వాత ఇంకా వాడు దండం పెట్టేసుకుంటున్నాడు. ఇంకా వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఆ లంచ్ బాక్స్ అయితే నేనేం చూపించలేదు. కానీ ఆఫ్టర్ నేను వాళ్ళు 8:30కి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిన తర్వాత చాలా డేస్ అయిపోయింది, ఒకసారి పైకి వద్దామని చెప్పేసి కిందికి ఎలాగో ఏదో ఒక పని మీద దిగుతూనే ఉన్నాను కదా, ఒకసారి పైకి ఎక్కుదామని చెప్పేసి ఒకసారి వచ్చాను. చూస్తే చూస్తున్నారు కదా నా మొక్కల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అసలు. అంతకు ముందు వరకు కూడా చాలా గ్రీన్గా ఉండేటువంటి నా మొక్కలన్నీ కూడా ఇలా పాడైపోయే వరకు చాలా బాధ అనిపించింది. ఇదంతా కూడా కారణం నేనే. మనము ఓన్లీ మొక్కలకి వాటరింగ్ అనేది చేస్తే సరిపోదు, దానికి ఏం పెస్ట్ వస్తుంది, ఏం పెస్ట్ అటాక్ అయింది, దానికి న్యూట్రియంట్స్ ఏం కావాలి, మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ ఎంత ఘనంగా మనం పట్టించుకుంటేనే దానికి ఉంటుందన్నమాట. అది దానికి తగ్గట్టే మనకి రిటర్న్స్ వస్తాయి. కానీ మనం ఫ్లవర్స్ కానీ అవి వెజిటబుల్స్ కానీ ఇంకా ఆకుకూరలు కానీ ఏవైనా కానీ నేను దాన్ని పట్టించుకోలేదు. ఓన్లీ ఒక వాటరింగ్ ఒకటి చేసా. కారణం ఏంటి అని అంటే నాకు అప్పుడు టీటీసీ అయిపోయింది, టెట్ ప్రిపేర్ అవుతున్నాను అనమాట నేను అప్పుడు. టెట్ వస్తుంది అన్న ఉద్దేశంతో ఇంకా పైకి ఎక్కడం పూర్తిగా మానేసి వాటరింగ్ ఒకటి అమ్మ చేసేదనమాట. అలా ఓన్లీ వాటరింగ్ చేయడం వల్ల ఇంకా దాన్ని ఏం పట్టించుకోకపోయే వరకు చాలా పాడైపోయాయి మొక్కలు. అందుకే ఏదైనా సరే రెండు పడవల మీద కాళ్ళు అనేవి పెట్టకూడదు. పూర్తిగా చదువుకుంటే డెడికేషన్గా చదువుకోవాలి, లేదు అని అంటే ఇంట్లో అది చూసుకోవాలి, అంతేగాని రెండు మెయింటైన్ చేసుకోవాలి అని అనుకోవడం నేను ఈ విషయంలో చాలా లాస్ అయిపోయాను అనమాట. చూస్తున్నారు కదా, ఇది నేను ఇన్వెస్ట్ చేయకుండా నాకు ఫ్రీగా వచ్చినవి అయితే మాత్రం సరే ఓకే అనుకోవచ్చు. ఇవి ఇన్వెస్ట్మెంట్ చేసి టబ్స్ కానీ సాయిల్ కానీ ఆ మొక్కలు ప్రతి ఒక్కటి కూడా ఇన్వెస్ట్మెంట్ చేసింది కాబట్టి చాలా చాలా బాధ అనిపించింది అనమాట. తర్వాత అయితే ఈ కలబంద చూస్తున్నారు కదా, దొండ మొక్క కానీ ఏ మొక్కలకైనా కానీ నేను చాలా పవర్ఫుల్ ఫెర్టిలైజర్ లాగా నేను ఈ కలబందనైతే యూస్ చేస్తాను. గార్డెన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కలబంద మొక్క అనేది గార్డెన్ పైన పెంచుకోవడం చాలా ఉత్తమము. నాకెందుకో ఈ మాట షేర్ చేసుకోవాలనిపించింది. పైకి వెళ్ళిన తర్వాత జస్ట్ అలా షూట్ చేశాను ర్యాండమ్గా, అది మీతో అయితే షేర్ చేశాను. ఎవరు కూడా చెయ్యాలి అని అనుకుంటే gardening పూర్తిగా దాని మీద డెడికేషన్ ఉంటేనే చేయాలి. ఎందుకంటే మనం దాని మీద ఎంతో కొంత ఇన్వెస్ట్‌మెంట్ చేసి చేస్తాం కాబట్టి చాలా లాస్ అయిపోతాము. నాకు అటు ఎట్టొచ్చింది లేదు. నెక్స్ట్ వచ్చేసి ఈ గార్డెన్ కూడా నేను అంతా మిస్ అయిపోయాననమాట. నెక్స్ట్ అయితే ఇంకా ర్యాండమ్‌గా షూట్ చేశాను. ఈవినింగ్ అయిపోతే నేను మా చిన్నోడు వచ్చే టైం అయిపోయింది. స్నాక్స్ కోసం ఆ sweet corn అయితే ఈ రకంగా స్నాక్స్ చేస్తున్నాను. మీకు ఇది ఆల్రెడీ తెలిసే ఉంటుంది. కానీ నేను ఎలా చేస్తాననేది కొంచెం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. sweet corn నేను ఇంటి ముందుకు వచ్చినప్పుడే తీసుకుంటానండి. ఒక 100కి 3 కేజెస్, 4 కేజెస్ అలా ఇస్తారు కదా! అలా ఇచ్చినప్పుడు నేను 200 రూపీస్ అలా తీసుకుంటాను. తీసుకొని మొత్తం కూడా తీసేసి కార్న్స్ వరకు ఒలుచుకొని ఒక డబ్బాలో బాక్స్‌లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటాను. మనకేం పాడైపోవు. దానిలో మిల్క్ ఉంటుంది కదా! ఆ మిల్క్ కంటెంట్ కూడా అలాగే ఉంటుంది. ఏం పాడైపోవనమాట. మనకు కావాల్సొచ్చినప్పుడు దీంట్లో టైప్స్ నేను చాలా రకాలు చేస్తాను. వాటిల్లో ఇదొక టైప్ అనమాట. నేను కొంచెం ఫస్ట్ అయితే నెయ్యి యాడ్ చేసుకొని దాంట్లో నాకు కావాల్సిన, మేము నలుగురం కదా! నాకు కావాల్సినన్ని స్వీట్ కార్న్స్ అయితే నేను దాంట్లో ఏసుకున్నాను. అవి ఎక్కువ తక్కువ మళ్ళీ ఎందుకు అన్నట్టు కావాలని <laughs> కొలుచుకొని వేసుకున్నాననమాట. అవి బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే మంచిగా సిమ్‌లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాంట్లో కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాక ఒక 5, 7 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్నాక నెయ్యిలో బాగా పాపప్ అయ్యాయి అని మనకు అర్థమైన తర్వాత కొంచెం లైట్‌గా ఉప్పు, లైట్‌గా కారము. sweet corn అనేది మనకు కొంచెం స్వీట్‌గా ఉంటుంది కాబట్టి ఇది కొంచెం ఓవర్ స్పైస్ అయితే అస్సలు బావుండదు. కాబట్టి కొంచెం లైట్‌గా కారము, లైట్‌గా ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. దీంట్లోకి మనం మసాలా ఏంటంటే వేరే పెద్ద మసాలా ఏమి వేయాల్సిన అవసరం లేదు. మన దగ్గర కల్వం ఉంటుంది కదా! దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర యాడ్ చేసుకొని బాగా క్రష్ చేసుకొని, జీలకర్ర లేకుండా మొత్తం పౌడర్ లాగా కాకపోయినా కనీసం కొంచెం క్రష్ చేసుకొని దాన్ని ఫ్రై అయిన దాని మీద వేసుకొని సార్ట్ చేసుకొని తింటే చాలా యమ్మీగా ఉంటుంది.
ఈ
sweet corn వచ్చేసి మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ప్రోటీన్స్, మినరల్స్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఏ సీజన్‌లో ఆ ఫుడ్ తినడానికి కొంచెం ట్రై చేస్తా, ఎక్కువ ప్రిఫర్ చేస్తాననమాట. అందుకే ఇంకా ఇంటి ముందుకొచ్చినప్పుడు మిస్ చేసుకోకుండా తీసుకొని దాంతో వేరే వేరే టైప్స్ చేస్తూ ఉంటాను. ఇదొక టైప్ అనమాట. ఇది కొంచెం మనకి స్పైసీగా ఇష్టపడే వాళ్ళకైతే ఇలా బావుంటుంది. కొంచెం వేడి వేడిగా తింటేనే బావుంటుంది. దీంట్లోనే స్వీట్ ఐటెమ్స్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోస్‌లో, ఫర్దర్ వీడియోస్‌లో అయితే మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఇంత టేస్టీగా ఉండే sweet corn కూడా తినటానికి నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా మా వాడు తినకుండా ఉండడానికి అన్ని ప్రయత్నాలు అయితే చేస్తాడు. ఇంకా మా కన్నయ్య అయితే వచ్చేసాడు. వాడికి అరిచో ఎట్లో ఒకట్లా తినిపించాలి. ఎందుకంటే స్వీట్ కార్న్‌లో చాలా మంచి పవర్స్ ఉన్నాయి కాబట్టి తినిపించడానికే ట్రై చేస్తా. మరి ఇదండి వీడియో. మరి మీకు ఈ వీడియో ఏమాత్రం యూస్ఫుల్ అనిపించినా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye. Have a nice day.